యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, గమనించండి, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. లోకం భయంకరమైనటువంటి ఆకర్షణలతో నిండి ఉన్నది. ఒక ఆత్మీయుడు గనక ఈ ఆకర్షణలకు లొంగితే ఎన్నో రకాల ప్రమాదాలు ఉన్నాయండి. క్రీస్తులో ఉన్నంత వరకు మనం భద్రపరచబడతాం. క్రీస్తే మనల్ని ఆకర్షిస్తూ ఉన్నాడు. క్రీస్తులో ఆకర్షించబడినంత వరకు కూడా మనకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ లోక ఆకర్షణలు మనకెంతో ప్రమాదకరంగా ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, శ్రద్ధగా వినండి. ఇద్దరు యవనస్తులు సిటీలో నుంచి వాళ్ళు ఉన్నటువంటి గ్రామం, వారిద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు ఆ గ్రామంలోనికి. ఈ వెళ్ళే మార్గంలో ఒక అడవి మార్గంలో దాటి వాళ్ళు వెళ్ళవలసి ఉంటుంది. అయితే వెళ్ళేటువంటి మార్గంలో వాళ్ళకి చాలా దాహం వేస్తూ ఉంటుంది. ఈ దాహం వేసే క్రమంలో ఎక్కడైనా నీరు దొరికితే త్రాగుదామన్న ఆలోచనలతో వీళ్ళు వెళ్తూ ఉంటారు. ఈలోపు అడవి మధ్యలోకి వెళ్ళేసరికి ఒక చిన్న కొలనులాగా కనబడుతుంది. దూరం నుంచి చూస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ నీటి ఛాయ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి నీరు త్రాగి కాస్త సేద తీద్దాం అన్నట్లుగా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రకృతి చాలా రమణీయంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆ కొలను పక్కనే ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కొమ్మ నీటి మీదకు వచ్చి ఉంటుంది. ఆ నీటి మీద ఉన్నటువంటి ఆ కొమ్మకు ఒక తేనె తెట్ట అలా వేలాడబడుతూ ఉంటుంది. ఆ సమయంలో నీళ్లు తాగుదామని చెప్పి వీళ్ళు నీళ్లు తాగుతున్నప్పుడు ఆ చెట్టు కొమ్మ వైపు చూసినప్పుడు ఆ తేనె తెట్ట కనబడినప్పుడు ఒకడు అంటాడు, నేను వెళ్ళి ఆ తేనె తెట్టను కొట్టుకుందాం, అది శ్రేష్టమైన తేనె కాబట్టి అది తాగుదాం అని చెప్పి అంటాడు. ఈ మరొక స్నేహితుడు అంటాడు, చాలా పొద్దుపోయేటట్టుంది, మనం అడవి మార్గంలో ఉన్నాం కాబట్టి రకరకాల ప్రమాదాలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి త్వరగా వెళ్ళిపోదాం అంటాడు. అంటే కాదు కాదు, నువ్వు ఇక్కడే ఉండు, నీకు భయం అయితే నేను వెళ్ళి ఆ తేనె తెట్టను తీసుకొని వస్తా అని చెప్పేసి వాడు ఆ పక్కగా వెళ్ళి ఆ చెట్టు ఎక్కటం ప్రారంభించి ఆ తేనె చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఈగలన్నింటినీ కూడా పారత్రోలి ఆ తేనె తీసేటువంటి క్రమంలో ఉంటాడు. ఈలోపు అడవిలో ఒక పెద్ద ఆయన వస్తాడు, గొర్రెలు కాసుకుంటూ ఉంటాడు. ఒక పెద్ద ఆయన వచ్చి, బాబు ఇంత టైం వరకు మీరు ఇక్కడ ఉన్నారేంటి, త్వరగా వెళ్ళిపోండి, ఇంకాసేపు ఆగితే చాలా క్రూర మృగాలు ఇటు తిరిగేటువంటి ప్రమాదం ఉన్నది, మీరు అర్జెంటుగా వెళ్ళిపోండి అంటే ఈ పైన ఉన్నవాడు చూస్తాడు. చూసి వాడు అతని మాటలు పట్టించుకోకుండా అదే పనిలో ఉంటాడు. కింద ఉన్నవాడు అంటాడు, అరే పెద్ద ఆయన చెబుతున్నాడు కదా, మనం వెళ్దాం పా తొందరగా, క్రూర మృగాలు వస్తాయేమో అంటే ఆయన అంతే చెప్తాడు లేరా, మనం వెళ్తే ఆ తేనె తెట్ట ఆయన తీసుకోవాలని చెప్పి ఆలోచన కలిగి ఉన్నాళ్లే, నువ్వు అక్కడే ఉండని చెప్పేసి అతనితో అంటం జరిగింది. పెద్ద ఆయన 2-3 సార్లు హెచ్చరిస్తాడు, తను వెళ్ళిపోతాడు తన మార్గంలో. ఈ కిందన్నవాడు బతిమలాడుతూ ఉంటాడు, అరే వచ్చేరా చీకటి పడేట్టుంది, ప్రమాదం వాటిల్లిద్దంటే నీకు భయం అయితే నువ్వు వెళ్ళిపోరా, నేను వస్తాలే అంటాడు.
అనేసరికి ఇక వాడికి కూడా దిక్కుదోచని స్థితిలో వాడు భయపడుతూ వెళ్ళిపోతాడండి. ఈ పైన ఉన్నవాడు తేనె తట్టు దగ్గరే ఉంటాడు. అక్కడ ఆ తేనెను శుభ్రంగా తీసి ఒక కండువాలో కట్టడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఈలోపు ఒక పెద్ద పులి నీరు తాగుదామని చెప్పి అక్కడికి వస్తుంది. ఆ నీటి దగ్గరకు వచ్చినప్పుడు ఈ పైనుంచి శబ్దం అవుతుంటే పైకి చూస్తుంది. పైకి చూస్తే పైన ఒక మనిషి కనబడతాడు. కనబడినప్పుడు ఇది ఆ మొదల దగ్గరికి వెళ్ళి, చెట్టు మొదల దగ్గరికి వెళ్ళి కాపు కాసింది. వీడు ఇటు నుంచి రాకపోతాడా, వీడు నెయ్యకపోతానా అని చెప్పేసి ఆ పులి ఎదురు చూస్తూ ఉంటుంది. చూస్తున్నటువంటి క్రమంలో వీడు అనుకుంటాడు, నేను దిగితే కదా నువ్వు నా అంతు చూసేది అని చెప్పి పైనుండి నువ్వు వెళ్ళేంత వరకు నేను దిగనని చెప్పి పైనే ఉంటాడు. ఈలోపు కొద్ది సమయం అయిన తర్వాత ఈ చెట్టు బాగా కిందకి నీటి మీదకు ఉంటుంది ఈ చెట్టు కొమ్మ. ఆ కొమ్మ మీదే ఇతను ఉంటాడు. ఒక ముసలి వచ్చేసి నోరు తెరుచుకొని ఈ వ్యక్తి ఎప్పుడు పడతాడా అతను మింగుదామని చెప్పి ఒక ముసలి ఎదురు చూస్తూ ఉంటుంది. అటు పులి ఇటు ముసలి, ఈ రెండింటి మధ్యలో ఉండి వీడు పైన అనుకుంటాడు, ఎంతసేపు ఉంటాయి ఇవి మాత్రం, కాసేపు ఉండి వెళ్ళిపోతే ఆ తర్వాత శుభ్రంగా ఈ తేనె పట్టు తీసుకొని నేను దిగుతాను అని చెప్పి అనుకొని పైన ఉంటాడు. చిన్నగా చీకటి పడుతూ ఉంటుంది. ఆ రెండు అక్కడే ఉంటాయి. ఈలోపు సరే పైన ఏదన్నా ఇవి తెల్లారిందాక ఉండవు కదా, పైన ఏదన్నా నివాసం ఏర్పాటు చేసుకుందాం అని చెప్పి ఆ చెట్టు పైకి ఇంకా చిటారు కొమ్మకి వెళ్తూ కొన్ని కొన్ని కొమ్మలు నరికి వాటిని అక్కడ పరుచుకొని పడుకోవటానికి వీలుగా వసతి ఏర్పాటు చేసుకుందాం అనే క్రమంలో వెళ్తాడు. ఈలోపు ఆ చెట్టు కొమ్మల్లో ఒక త్రాచుపాము ఉంటుందండి. ఆ త్రాచుపాము వీడేదో నాకు హాని తలపెట్టాకు వచ్చాడని చెప్పేసి వెంటనే అక్కడ కాటు వేయటం జరిగింది. ఎప్పుడైతే కాటు వేసిందో వాడు పైనుంచి కింద పడతాడు, నీళ్ళల్లో పడతాడు. నీళ్ళల్లో పడగానే ఈ ముసలి అతన్ని అటాక్ చేసిద్ది. ఈ ఒడ్డునన్నటువంటి పులి కూడా వచ్చి రెండు కలిపి దాడి చేస్తాయి, తన ప్రాణాలు కోల్పోతాడండి. ఈరోజు మనం గనక గమనించినట్లయితే ఇందులో మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే, మనల్ని కాచుకొని ఎన్నో రకాల ఆకర్షణలు ఉన్నాయండి లోకంలో. ఒక మనిషి ఆత్మీయుడు కూడా ఏం చేస్తాడంటే ఈ ఆకర్షణలకు చూసి వాటి వైపు వెళ్ళి చివరికి ఎలాంటి పరిస్థితికి వెళ్తాడంటే ఆత్మీయతను కోల్పోతాడు, లోకంలో దిగజారిపోతాడు, చివరికి ఆత్మీయతలో చచ్చిపోతూ ఉంటాడండి. ఇలాంటి ఆకర్షణలు చాలా కమ్ముకుంటూ ఉంటాయి మనల్ని. ప్రతి నిత్యము కూడా ఇలాంటి ఆకర్షణలు మనం కమ్ముతూ ఉంటాయి. లోకంలోనికి తీసుకెళ్ళటానికి, చివరికి లోకంలో పడిపోయిన తర్వాత నరకంలోకి తీసుకెళ్ళటానికి ఇలాంటి ఆకర్షణలు సాతాను ఎర్రగా ఎన్నో మనకు వేస్తూ ఉంటాడు. మనం చేయాల్సింది ఏంటి అంటే ఎప్పటికప్పుడు నా తండ్రి నన్ను ఆకర్షిస్తున్నాడని చెప్పి మనం గమనించి ప్రభువు వైపే మన మార్గాలు నిలుపుకొని ఆయన వైపే మనం ఆకర్షించబడి ఈ లోకంలో ఏవేవి మనల్ని ఆకర్షించాలని చూసినా వాటిని వికర్షించి మనల్ని ఆకర్షిస్తున్న తండ్రి వైపు మనం వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుంటే క్షేమంగా ఉంటాం, భద్రతగా ఉంటామండి. పెద్దలు చెప్పినటువంటి మాటను మరొకడు లక్ష్య పెట్టి ఏదైనా ప్రమాదం ఉందని చెప్పి ఆలోచించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, తను కాపాడబడ్డాడు. కానీ పెద్దలు చెప్పినటువంటి మాటను నిర్లక్ష్యపరిచిన ఈ వ్యక్తి ముసలిపాలయ్యాడు, పాము కాటుకు గురయ్యాడు, పులిబారిని పడ్డాడు, చివరికి చనిపోయాడు, ప్రాణాలు కోల్పోయాడు. ఈరోజు మనం గనక గమనించినట్లయితే మన దేవుడు చెబుతున్న మాట శ్రద్ధగా విని ఆయన మార్గంలో నడిస్తే పాపం నుండి తప్పించబడి రక్షించబడి దేవుని మార్గంలో మనం సజావుగా నిలకడగా ముందుకు వెళ్ళగలుగుతాం. కానీ ఈ లోకపు ఆకర్షణలో గురై ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇది వింటున్న మీరందరూ కూడా ఒకవేళ ఇంకా లోకపు ఆకర్షణలో మీరుంటే గమనించి దేవుని వైపు తిరిగి దేవుని మార్గంలోకి వచ్చి ఒకవేళ మారు మనసు రక్షణ పొందకపోతే మారు మనసు రక్షణ పొంది యేసుక్రీస్తులో మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలని ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియపరుస్తున్నా. అందరికీ వందనాలు. Praise the Lord.